హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. ఈరోజు టాపిక్ April 1. April 1వ తారీఖున fools day అనడానికి కారణాలు ఏమిటి? ఏప్రిల్ 1వ తారీఖున అందరూ ఫ్రెండ్స్ని ఆట పట్టిస్తుంటారు, ఫ్రాంక్స్ గాలి వార్తలు చెప్తుంటారు, ఫూల్స్ని చేస్తుంటారు. అసలు ఎందుకు ఇలా చేస్తారు? కారణం ఏమంటే, ఏప్రిల్ 1 రాగానే చాలామంది ఏవేవో గాలి వార్తలు చెప్తుంటారు. ఇది కామన్గా మారింది. ఎలాంటి వారైనా సరే తమ స్నేహితులు, ఫ్రెండ్స్ ఇలా ఎవరినైనా ఆట పట్టిస్తూ ఫూల్స్ చేస్తుంటారు. ఎక్కడ చూసినా ఆ రోజంతా ఇవే సరదాలు ఉంటాయి. పిల్లలైతే ముందు రోజు నుంచే ప్లాన్ చేస్తుంటారు, తర్వాతి రోజున ఏం చేయాలని. అసలు ఎందుకు ఈ రోజున fools day అంటారు, దాని కథ ఏంటో తెలుసుకోవాలంటే మనం కాస్తంత వెనక్కి వెళ్ళాల్సిందే. 1582 సంవత్సరానికి ముందు యూరోప్లో మార్చ్ 25 నుంచి ఏప్రిల్ 1వ తారీఖు వరకు న్యూ ఇయర్ సెలబ్రేషన్ జరుగుతూ ఉండేవి. 1582లో మాత్రం జూలియన్ క్యాలెండర్ స్థానంలో 13వ పోప్ గ్రెగరీ ఓ కొత్త క్యాలెండర్ విడుదల చేశారు. దీని ప్రకారం కొత్త సంవత్సరాన్ని జనవరి 1వ తేదీన జరుపుకోవాలని విజ్ఞప్తి చేశారు. దీన్ని అప్పట్లో చాలా దేశాలు తిరస్కరించారు. ఆ క్యాలెండర్ని అనుసరించమని తేల్చి చెప్పాయి. దీంతో గ్రెగోరీ తరపున కొంతమంది ప్రజలు నిలిచారు. జనవరి 1న మాత్రమే కొత్త సంవత్సరం వేడుకలు జరుపుకునేవారు. అంతేకాక ఏప్రిల్ 1న కొత్త సంవత్సరం అని నమ్మేవారిని ఫూల్స్గా జమకట్టి ఏప్రిల్ ఫూల్, ఏప్రిల్ ఫిష్ అని ఏడ్పించేవారు. దీంతో అప్పటి నుంచి ఏప్రిల్ 1 రానగానే fools day అంటారు. నెమ్మదిగా ఈ fools day సంప్రదాయం యూరోప్ నుంచి ప్రపంచవ్యాప్తంగా పాకి అలానే స్థిరపడిపోయిందని చెప్తుంటారు. కొన్ని దేశాల్లో జనవరి 1 నుంచి ఏప్రిల్ వరకు కొత్త సంవత్సర వేడుకలు జరుపుకుంటారు. ఈ సందర్భంగా ఏప్రిల్ 1వ తేదీ రోజున ఇతరులను ఫూల్స్ చేస్తూ ఆనందంగా గడిపేవారిని చెప్తుంటారు. కెనడా, ఇటలీ, స్విట్జర్లాండ్, బెల్జియం వంటి దేశాల్లో తమ స్నేహితులు లేదా బంధువులు తెలియకుండా I am fool అని రాసిన కాగితాన్ని అంటించి ఆట పట్టించేవారంట. ఈ సంప్రదాయాన్ని ఇండియాలో కూడా పాటిస్తుంటారు. డెన్మార్క్లో మే 1న fools day నిర్వహిస్తారు. స్పెయిన్లో ఏప్రిల్ 1వ తేదీన హోలీ ఇన్నోసెన్స్ అనే పండుగ నిర్వహిస్తారు. ఇరాన్లో నూతన సంవత్సర వేడుకలు 13వ రాజు సిజాదా బేదర్ పేరుతో fools day జరుపుకుంటారు. చూశారుగా ఏప్రిల్ 1వ తేదీ fools day ప్రత్యేకత. కానీ దీని ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరిని నవ్వించాలి, కానీ నవ్వుల పాలు చేయకూడదు.
ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా April 1 fools day అని ఎందుకు జరుపుకుంటారో. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.